హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel the money mentor. ఇంతకుముందు చెప్పుకున్న అంటే వీడియోస్లో మనం డిస్కస్ చేసినట్టుగా నేను ఒక్కొక్క స్టెప్ ఎలాగైతే రీచ్ అయ్యానో, అంటే చిన్న చిన్నగా పొదుపు చేసుకుంటూ నేను గోల్డ్ అనేది ఎలాగా కొనుక్కున్నానో నేను ఒక్కొక్క వీడియోలో చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. అలాగే మీరు కూడాను మనం ఒకేసారి పెద్ద పెద్ద గోల్స్ కాకుండా చిన్న చిన్నవి, అంటే సపోజ్ స్టార్టింగ్ ఒక 5 రూపాయలతో మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎలా ఎదగాలి, అంతేకాని ఒకేసారి పెద్ద గోల్స్ పెట్టుకొని సో తొందర తొందరగా కన్నా చిన్న చిన్నగా అయితే మనము చాలా తొందరగా మనం అనుకున్న గోల్స్కి అయితే డెఫినెట్గా రీచ్ అవుతాం ఫ్రెండ్స్. సో ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టుగానే ఇంతకాలం నాకు తెలియలేదండి. సో ఆ మనీ సేవ్ చేయడం వల్ల మనం కూడా డెఫినెట్గా లక్షాధికారుల్లో అవ్వే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. సో ఆ ఐటమ్స్ ఎలా కట్ చేయాలనేది మనం ఫర్దర్గా ముందు డిస్కస్ చేస్తున్నాము.
ఇప్పుడు ఆడవాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరూ మనకి ఏదో ఒక రూపంగా అంటే చాలా గొప్పగా కనపడుతూ ఉంటారు. అరే మనం ఎప్పుడు కనపడతాము వాళ్ళలాగా, మనం కూడా అలా మంచి చీర ఎప్పుడు కట్టుకుంటాము, మనం కూడా వాళ్ళలాగా అలా ఉండాలని చాలామందికి ఆశగా ఉంటుంది, కోరికగా ఉంటుంది. కానీ అది అందరికీ అది సాధ్యం కాదు కదా అండి. ఇప్పుడు మనం ఉన్న మధ్య తరగతిలో అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అవన్నీ చేయాలి అని అంటే అదే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మనకి కనబడుతూ చూపిస్తూ ఉండేసరికి మనకు కూడా కొత్తగా కొనుక్కోవాలి, సేవ్ చేయాలి. అంటే ఇప్పుడు మనము మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి కదండి, ఇప్పుడు మనము వాళ్ళెవరో కొన్నారు వీళ్ళెవరో కొన్నారు అని మనం అన్నిటికీ అలాగా పరుగులు తీయలేం కదా. అంటే సిచ్యువేషన్స్ని బట్టి మనము ఒక పక్క సేవ్ చేసుకుంటూ ఒక పక్క దానికి తగినట్టుగానే మనము కొనుక్కోవాలి కదా. ఇక్కడ మెయిన్ పాయింట్ అంటే ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కాదండి నా పాయింట్. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఉండే వాళ్ళు ఏంటంటే ఖర్చు పెట్టే వాళ్ళు, తర్వాత వాళ్ళకి మనీ అవసరమైనప్పుడు మరి అందుతుందో లేదో తెలియదు. బట్ మనం ఏంటంటే ఫ్యూచర్ అంటే రేపు ఎలా అనే దాని మీద ఆధారపడి ఉంటాం కదా. ఇప్పుడు ఖర్చు పెట్టేసామనుకో రేపు ఎలాగా అని ఆలోచిస్తాం కదా. సో ఒకరితో మనకి పోటీ అనేదే వద్దు అండి. సో మనము ఎలా సేవ్ చేసుకొని మనం ఎలా గ్రో అవ్వాలనే దాని మీదే మనకి ఉండాలి అన్నమాట. అలాగే ఇప్పుడు మనము షాపింగ్కి వెళ్తాము, పండగ వస్తుంది, ఒక చీర కానీ వెళ్తాము. ఆ చీరల షాపులు కూడా అలాగే ఉంటాయి, ఒకదాంతో మనం తిరిగి రాలేం కదా అండి. సో టెంప్టింగ్ అలా ఉంటుంది అనమాట. మనము 2-3 చీరలన్నా కొనుక్కొని రావాలి, పలానా పలానా దానికి పనికొస్తుంది, పలానా పండగకి వస్తుంది అని చెప్పేసి 2-3 సార్లు, I mean రెండు చీరలకైనా మనము కానీ ఒక్కటే ఆలోచించుకోవాలి. ఇప్పుడు పండగ ఎంత ఇంపార్టెంట్, ఇప్పుడు మనం కొత్త బట్టలు కట్టుకుంటేనే ఆ పండగ ఏమి మనకి గ్రాండ్గా అయిపోదు లేదా నిలిచిపోదు కదా. సో దానికి తగ్గట్టుగానే మనము వెళ్తే మంచిది. అంటే ఇప్పుడు పండగ వస్తుంది కదా అని ఇంక ఇంటిల్లి పాది బట్టలు కొనాలంటే మనకి అది ఇంటిల్లి పాది కొనాలంటే జరిగే పని అయితే కాదు. సో పిల్లలంటే నలుగురితో తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళని మనం ఇది చేయకూడదు కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళని చిన్నబుచ్చకూడదు కాబట్టి వాళ్ళ కోసం అయితే మేము తీసుకుంటాము. మేమైతే ఇంకా ఇప్పుడు ఇక్కడే ఒకరోజు ఒక ఊర్లో కట్టుకుంటాం, ఇంకొక మామగారు వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చూడలేదు కదా, సో అక్కడ వాళ్ళకి అది కొత్త చీరే. సో అట్లాగా ప్రతిదానికి మేము కాంప్రమైజ్ చేసుకుంటామండి, చేసుకోవాలి తప్పదు కదా. మనము ఒకటి కొనాలి అని మనము టార్గెట్ పెట్టుకున్నప్పుడు సో ఇంకొక దానికి కాంప్రమైజ్ అవ్వక తప్పదు. సో ఇప్పుడు రెండు చీరలు కొనుక్కున్నా మనమే వెంట వెంటనే చీరలు కట్టేసే అంత ఇదైతే లేదు. తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకొని అనవసరంగా దాన్ని అలా చూసుకుంటూ ఉండేదానికన్నా ఎప్పుడైతే కట్టుకుంటామో ఆ టైంలో వెళ్ళి తెచ్చుకుంటేనే సరిపోతుంది అని నా ఉద్దేశం. మనకి ఇప్పుడు అంటే మాకు ఇద్దరికి జాబ్ ఒక్కసారి లాస్ అయినా, అంటే సాఫ్ట్వేర్ జాబ్ తెలిసిందే కదండి. సో ఇద్దరికి ఒక్కసారి జాబ్ లాస్ అయినప్పుడు మా అంటే తెలిసిన వాళ్ళు ఎంత గొప్ప బంధువులైనా మనకి ఆపదలో ఆదుకోరు కదా అండి. సో మాకు అక్కడ వచ్చిన గ్యాపే మాకు ఎవరు మనకి సొంత వాళ్ళు పరాయి వాళ్ళు అనేది మనకి తెలుస్తుంది. సో ఎవరి దగ్గర మనము, నేను ఇంకా ఆ రోజే నిర్ణయించుకున్నానండి, ఎవరి దగ్గర మనం చేయి చాచి అడగకూడదు, మన కాళ్ళ మీదే మనమే. ఎందుకంటే చదువుకున్నాము, చదువుకున్న దానికి దాన్ని సార్థకత చేసుకోవాలి కదా. చదువుకొని ఈరోజు ఇబ్బంది ఉంది మాకు ఇవ్వండి రేపు ఇస్తామంటే రోజులు కూడా అలాగే ఉన్నాయి. ఒకళ్ళు మోసం చేశారని అందరూ మోసం చేస్తారని, అలాంటప్పుడు మన జాగ్రత్తలో మనమే ఉండి ఖర్చులు తగ్గించుకొని సేవ్ చేసుకున్న దాన్ని నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను సేవ్ చేసిన దాంతో నేను మొట్టమొదటిసారి అయితే నా బిడ్డకి, నా పెద్ద పాపకి వచ్చేసి నేను ఈ గోల్డ్ చైన్ అయితే కొన్నానండి. నేను అప్పుడు కొన్నప్పుడు ఇదైతే నాకు ఆల్మోస్ట్ 56,000 పడింది అనమాట. జిఆర్టీలో తీసుకున్నాను, కానీ ఎన్ని గ్రామ్స్ ఏంటి అనేది నాకు తెలియదు. సో నేను అప్పుడు దాచుకున్న డబ్బులతోటి ఇలాగా మొట్టమొదటిసారిగా, అంటే మనం వేసుకున్నంత వరకు వేసుకొని తర్వాత ఇంకా వాళ్ళకే కదా అండి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా తప్పదు కదా. సో నేనైతే మా పెద్ద పాపకైతే ఈ చైన్ అనేది తీసుకున్నాను అన్నమాట. ఇలాగా ఇప్పుడు నేను నాకు అవసరమైతే నేను ఇది తీసుకెళ్ళి నేను ఎవరిని అడగాల్సిన పని లేదు. బ్యాంక్ వాడికి ఇస్తే నాకు డబ్బులు ఇస్తాడు. అదే సొంత వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే మనకి ఇస్తారా చెప్పండి? ఇస్తారని కాదు, ఉంది కదా పెట్టుకోమనే సలహా ఇస్తారు. సో ఇంకొకరిని అడిగే ఆ వాల్యూ తగ్గించుకునే దానికన్నా మనం సొంతంగా డబ్బులు దాచుకొని మనము ఇలాగా మన అవసరాలకి ఎప్పుడైతే మనకి ఇబ్బంది, ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ ఎలా ఉంటాయంటే ఏ రోజు ఉంటుందో ఏ రోజు పోతుందో తెలీదు. సో అప్పటి నుంచి నేను ఎవరి దగ్గర చేయి చాచి అడగకూడదు అనుకొని నిర్ణయించుకొని డబ్బు సేవ్ చేసుకొని ఇలా గోల్డ్ కొనాలని నిర్ణయించుకున్నానండి. సో నేను మొట్టమొదటిసారిగా కొన్న చైన్ అయితే ఇదన్నమాట. ఇప్పుడు మనల్ని చాలామంది టెంప్ట్ చేయడానికి అంటే బజార్లో ఇలా కొత్తగా వచ్చింది లైక్ మగ్గం వర్క్ అని చెప్పేసి, అంటే ఖర్చులు ఉన్నా లేకపోయినా అది మనకి అవసరమా లేదా అని కూడా, అంటే కొంతమంది ఎట్లా అంటే మనల్ని అలా టెంప్ట్ చేస్తూ ఉంటారనమాట. సో నేనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అలాంటి వర్క్స్, సో దానికి 7,000 పెట్టి మగ్గం వర్క్లు అలాంటివి వేయించుకునే దానికన్నా నాకు మనీ సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అలాంటి వాటి జోలికైతే వెళ్ళనండి, ఆల్మోస్ట్ కట్ చేసేస్తాను. అలాగే శారీకి తగ్గట్టుగా బ్యాంగిల్స్, ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్వి అలాంటివి అయితే నేను ప్రిఫర్ చేయనండి. ఉన్నంత వరకే ఇదే పెట్టుకుంటాను. ఉన్నా లేకపోయినా నన్ను ఎవరు ఏమనుకున్నా, ఎంత తక్కువగా చూసినా ఎక్కువగా చూసినా నాకున్నంతలోనే నేను పెట్టుకుంటానండి, అంతే. ఎంతైనాను ఇది మన సొంతంగా కొనుక్కునింది. ఆ గర్వం ఆ దర్పం అనేది డిఫరెంట్గా ఉంటుంది కదండి. ఏదో ఎవరి కోసమో చూపించుకోవడం ఏవో ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకునేదానికి ఉండేదానికన్నా నేను మ్యాక్సిమం అయితే ఉన్నంత వరకే నేను సర్దుకోవడానికే నేను ప్రయత్నం చేస్తానండి. అలాగే నా పిల్లలకు కూడా నేను అదే విధంగానే వాళ్ళకి పెంచుతున్నాను అన్నమాట. నాకు ఉండేది ఇద్దరు ఆడపిల్లలేనండి. ఇద్దరు ఆడపిల్లలకి ఎవరో ఒకరు పిల్లలు ఉన్నారు కదా, ఇది తీసుకో అది తీసుకో అది ఇది అంటారు. నేనైతే మ్యాక్సిమం ఎక్కడ టెంప్ట్ అవ్వను. చాలు వాళ్ళకు ఉన్నాయి అయ్యే వేసుకుంటాం, ఉన్నంత వరకే వేసుకుంటాం అంతే. ఆర్భటాలకి పోవాల్సిన అవసరం అయితే లేనే లేదు కదా ఫ్రెండ్స్. చీరలు, బట్టలు, గిన్నెలు ఇవన్నీ మామూలే అండి. కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి, మనుషుల్ని టెంప్ట్ చేయడానికి కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి. అందుకనే మేమైతే ఎగ్జాంపుల్గా చెప్తానండి, డిమార్ట్కి అయితే ఇంతకుముందు నేనే చెప్తున్నాను కదండి, డిమార్ట్కి వెళ్ళానంటే మాత్రము పిచ్చి పిచ్చి సామాన్లు అయితే నేను విచ్చలవిడిగా తీసుకొచ్చేసేదాన్ని అనమాట. పాతవి పడేసి మళ్ళీ ఆ ప్లేస్లో కొత్తవి పెట్టుకునేదాన్ని అనమాట. ఇల్లు షోగా ఉంచుకోవాలి కరెక్టే, కానీ అన్నెసెసరీ ఖర్చులు. అందుకనే నేను ఈ వీడియోలో నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళాలంటే ఇప్పుడు ఒకదానికైతే వెళ్తాము, ఒకదాన్ని కొనుక్కోవడానికని వెళ్ళేసి ఒక 10 మోసుకొని వస్తాం కదా. సో దానికి మనం కేటాయించే టైం ఏంటి, పొద్దున ఏ 9 గంటలకో వెళ్ళేసి మధ్యాహ్నం ఎలాగో తిండి చేసేసే వెళ్తాము. సో హాయిగా ఇంకెలాగో తిండి చేసేసాం కదా, ఇంటికి వెళ్ళి తినడమే కదా అని అనుకుంటాం. సో మేము రీసెంట్గా నేను మా హస్బెండ్ ప్లాన్ ఎలా వేసుకున్నామంటే, ఇప్పుడు తనకి మీటింగ్స్ ఉంటాయి. సో డిమార్ట్ అనేది నాకు దగ్గరలోనే ఉండదు, కొంచెం దూరమే అనమాట. సో ఏం చేస్తామంటే తనకి ఒక 1 అవర్ బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ టైంలో అంటే మేము లిస్ట్ రాసుకుంటాం, ఏ సరుకులు ఏం కావాలి అనేది మేము రాసుకుంటాం అనమాట. అక్కడికి కరెక్ట్గా నాకు ఉప్పు కావాలంటే ఉప్పు, అక్కడికి వెళ్ళిపోయి ఉప్పు తీసుకోవాలి. బియ్యం కావాలంటే బియ్యం, అలాగే గోధుమ పిండి కావాలంటే ఆ స్పాట్కి వెళ్ళేసి తీసేసుకోవాలి. దానికి తోడు ఇప్పుడు డీమార్ట్లో మనకి కౌంటర్ దగ్గర కూడా చాలా టైం పడుతుంది కదా. సో వితిన్ హాఫ్ అన్ అవర్లో మేము ఆ సరుకులన్నీ తీసేసుకొని తర్వాత బిల్లింగ్ దగ్గర మనకి అటు ఇటు 10 నిమిషాలు అయినా బిల్లు వేయించేసుకొని ఇంకా రిటర్న్ వచ్చేస్తామన్నమాట. అంటే మనము అక్కడ కూడా చాలా వరకు చాలా ఖర్చు తగ్గించుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే డీమార్ట్ ఇప్పుడు చాలా టెంప్టింగ్గా ఉంటుంది. నేను కూడా చాలా అలా ఎన్నో రకాలుగా ఖర్చులు పెట్టి నేను ఎంత తప్పు చేశానా అని నేను నాకు తెలిసేసరికి, అంటే నాకు బల్బు వెలిగేసరికి చాలా టైం అయిపోయింది. సో అందుకని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, అలాంటివి మనము చాలా ఖర్చులు తగ్గించుకోగలిగితే గనక ఇలాంటివి మనం ఎన్నో కొనుక్కోవచ్చు. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు నాకు ఏదన్నా అవసరం అంటే దీన్ని తీసుకెళ్ళి పెట్టేసుకున్నాను అనుకో, నాకు ఇమీడియట్గా మనీ వస్తుంది. కానీ బట్టలు కానీ గిన్నెలు కానీ బ్యాంక్ వాళ్ళు పెట్టుకుంటారా చెప్పండి? బ్యాంక్లో పెడితే మనకి ఏమన్నా ఒక రూపాయి ఇస్తారా? అవి వృధా ఖర్చులే కదా ఫ్రెండ్స్. సో నాకు ఈ డిమార్ట్ టిప్ కనుక ఎవరికైనా నచ్చితే కనుక అలా ట్రై చేయండి. నెక్స్ట్ టైం నుంచి మనం ఏదైతే కావాలనుకుంటున్నా ఆ స్పాట్ దగ్గరికి వెళ్ళేసి తెచ్చుకోవడమే అనమాట. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ టిప్, డిమార్ట్ టిప్ కనుక ఏమన్నా యూస్ఫుల్గా అన్నట్లుగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మనం గ్రో అవుదాం, మనతో పాటు 10 మందిని కూడా గ్రో అవనిద్దాం ఫ్రెండ్స్. ఈ 2026 ఒక ఛాలెంజింగ్గా తీసుకుందాము. సో ఈ ఛానల్ నేను జనవరిలో స్టార్ట్ చేశాను. డిసెంబర్కి ఎవరు ఎంత సేవ్ చేశారో అనేది మనము చర్చించుకుందాం ఫ్రెండ్స్. నాతో పాటు ట్రావెల్ చేసే ప్రతి ఒక్కరికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అందరం కలిసి కృషి చేద్దాము. ఎంత సేవ్ చేయగలుగుతాము అంతే సేవ్ చేద్దాము friends. Thank you for watching my video. Thank you, thanks a lot. Next వీడియోలో అయితే నేను ఇంకా మనీ సేవింగ్ టిప్స్ ఎలా సేవ్ చేశాను అనే దాని గురించి మనము డిస్కస్ చేసుకుందాము. Thank you.